అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣4⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1029. కండ చక్కెరయును గలియు బాల్పోసిన దరిమి పాము తన్నుదాకు గాదె కపటమున్నవాని గనిపెట్టవలెనయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: పటిక బెల్లం కలిపిన పాలను పామునకు ప్రేమతో పోసినను అది పోసిన వానిని కాటు వేయుటకు చూచును. పాలు పోసి పామును పెంచరాదు. కపటబుద్ధి గల వారిని ఓ కంట కనిపెట్టుచుండవలెను. వేమన పద్యాలు 1030. కండచక్కెర తేనె కలిపి చేతిలో పెట్ట సద్దుచేయక తినును సవతి కొడుకు విషము చేతిలో బెట్ట విసిరి పారేయడా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎంత సవతి కొడుకైనను తేనె, పంచదార కలిపి చేతిలో పెడితే గుట్టుచప్పుడు కాకుండా తిని ఊరకుంటాడు. అదే విషమును చేతబెడితే విసిరి కొడతాడు. పెడితే పెళ్ళి అన్నమాట. వేమన పద్యాలు 1031. కండలు శ్రాద్ధదేవునకు గాలిన యస్తులు భూమిదేవికౌ వండిన కూడు కాకులకు వానికి గప్పిన మాలకౌ మెండు ధనంబు రాజులకు మేలగు భార్యలు మిండగాండ్రకే నిండిన ప్రాణులందరికి నిక్కము పాపమే దక్కువేమా. తాత్పర్యం: మన శరీరము అగ్నిదేవునికి ఆహుతి అగును. కాలిపోయిన దుస్తులు భూమిపై ఉండును. వండిన కూడు కాకులు తినిపోతాయి. నిలవయున్న ధనము రాజుల పాలగును. భార్యలు విటుల చెంతకు పోవుదురు. ఇక ప్రాణులకు దక్కునది పాపపుణ్యములేనని గ్రహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.